కెనడా భారత్ మధ్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. కానీ భారత్పై బురద చెల్లడాన్ని కెనడా ఆపలేదు. 2 రోజుల క్రితం వేర్పాటువాది ఖలిస్తానీ హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో భారత ప్రధాని నరేంద్ర మోడీ, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ హస్తం ఉందంటూ అక్కడి అధికారులు మీడియాకు లీకులిచ్చారు. వాటిని నిజమని అక్కడి మీడియా పెద్ద ఎత్తున కథనాలు రాసేసింది. కానీ ఇప్పుడు కెనడా ప్రభుత్వం రివర్స్ అయ్యింది. మోడీకి జయశంకర్కు నిజ్జర్ హత్యలో సంబంధం లేదని స్వయంగా ప్రధాని ట్రూడోనే చెప్పాడు. అసలు 2 రోజుల్లో ట్రూడో ప్రభుత్వంలో ఎందుకు మార్పు వచ్చింది? భారత్పై బురద చెల్లే కార్యక్రమాలకు కెనడా ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడుతోంది? Watch the story.
సొంత లీకులనే కెనడా తిరస్కరిస్తోందా? నిజ్జర్ హత్యకు మోడీకి లింక్ పెట్టింది ఎవరు? భారత్ హెచ్చరికలతో ట్రూడో దిగి వచ్చాడా? కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో అసహనానికి గురవుతున్నాడు. భారత్పై విమర్శలు గుప్పించడం, ఆరోపణలు చేయడమే కాదు, సొంత ప్రభుత్వంపైన ఇదే తీరులో వ్యవహరిస్తున్నాడు. ఈ వారం ప్రారంభంలో కెనడా మీడియా ఓ వివాదాస్పద కథనాన్ని ప్రచురించింది. 2023లో ఖలిస్తాన్ మద్దతుదారుడు, వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య చేయడం భారత ప్రధాని మోడీకి తెలుసంటూ ఈ కథనంలో పేర్కొన్నారు. సింపుల్గా చెప్పాలంటే నిజ్జర్ హత్యను మోడీనే చేయించాడన్నట్టు కెనడా ఆరోపించింది. వాస్తవానికి ప్రధాని మోడీపై ట్రూడో నేరుగా ఎప్పుడూ ఆరోపణలు చేయలేదు. కానీ అక్కడి మీడియా మాత్రం నేరుగా ప్రధాని మోడీకి నిజ్జర్ హత్యలో హస్తం ఉందంటూ ఆరోపించింది. అయితే ఈ ఆరోపణలకు ఆధారమేమిటి అంటే ట్రూడో ప్రభుత్వంలోని సిరియన్ జాతీయ భద్రతా అధికారులు వెల్లడించినట్టు సదరు మీడియా వివరించింది. అయితే ప్రధాని మోడీతో పాటు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ పాత్ర కూడా ఉందంటూ ఆరోపించింది. వారం రోజుల తర్వాత దీనిపై కెనడా స్పష్టతనిచ్చింది. నిజ్జర్ హత్య కేసుతో ప్రధాని మోడీకి గాని జైశంకర్కు కానీ ఎలాంటి సంబంధం లేదని వెల్లడించింది. నిజ్జర్ హత్య కేసులో ఇప్పటికీ కెనడాకు క్లారిటీ లేదని తాజా ప్రకటనతో తెలుస్తోంది. అసలు ఎందుకు ప్రధాని మోడీపై కెనడా మీడియా ఆరోపణలు చేసింది? ఆ తర్వాత ట్రూడో ప్రభుత్వం ఎందుకు యూటర్న్ తీసుకుంది? వాస్తవానికి భారత్ను ఒత్తిడికి గురి చేయాలన్నదే ట్రూడో లక్ష్యం. ఈ నేపథ్యంలో ట్రూడో ప్రభుత్వం కోవర్టు లీకులకు పాల్పడుతోంది. మరోవైపు ఆ లీకులకు సరికాదని ట్రూడోనే చెబుతున్నాడు. దీన్ని బట్టి చూస్తే సొంత అధికారులు ప్రభుత్వంపై ట్రూడో నియంత్రణ కోల్పోయాడా అన్న సందేహాలు కలుగుతున్నాయి. ఇదిలా ఉంటే బ్రెజిల్లోని రియోలో నిర్వహించిన G20 శిఖరాగ్ర సదస్సుకు భారత ప్రధాని మోడీ, కెనడా ప్రధాని ట్రూడో హాజరయ్యారు. ఇరువురు నేతలు సహజంగానే ఈ సమావేశాల్లో దూరాన్ని పాటించారు. ఈ ఇరువురు నాయకులను కలిపేందుకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ యత్నించారు. ఈ విషయం పక్కన పెడితే భారత్ కెనడా మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి? గతేడాది ఆగస్టు నుంచి ఇరు దేశాల మధ్య సంబంధాలు ఉధృత పరిస్థితులుగా మారాయి. కెనడాలోని భారత రాయబారాలకు నిజ్జర్ హత్యలో లింకులు ఉన్నాయని ట్రూడో ప్రభుత్వం ఆరోపించింది. భారత్ వెంటనే తమ రాయబారులను వెనక్కి పిలిచింది. భారత్లోని కెనడా రాయబారులను దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించింది. దీంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఇలాంటి సమయంలో పరిస్థితిని చక్కదిద్దేందుకు చర్యలు తీసుకోవాలి. కానీ కెనడా మాత్రం అందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తోంది.
ఈ వారం ప్రారంభంలో వేర్పాటువాది హత్య కేసులో ఏకంగా ప్రధాని మోడీకి విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ లింకు పెట్టి కెనడా మీడియా కథనాలు రాసేసింది. దీనిపై ఢిల్లీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కథనాలు హాస్యాస్పదమైనవని, భారత్పై బురద చల్లే ప్రయత్నమేనని తీవ్రంగా స్పందించింది. ఇలాంటి నీచమైన రాతలతో భారత్తో కెనడా సంబంధాలు మరింతగా దిగజారుతున్నాయని ఢిల్లీ హెచ్చరించింది. దీంతో ట్రూడో కాసింత వెనక్కి తగ్గాడు. అందుకే ప్రధాని మోడీకి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్కు నిజ్జర్ హత్య కేసులో ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చాడు. కానీ భారత్కు వ్యతిరేకంగా ట్రూడో తెరవెనుక ప్రయత్నాలు మాత్రం ఆగడం లేదు. కెనడాలోని భారత దౌత్య కార్యాలయంలో టొరంటోలోని పలు కార్యక్రమాలను రద్దు చేసుకుంది. అయితే ఈ కార్యక్రమాలను ట్రూడో ప్రభుత్వమే బలవంతంగా రద్దు చేయించినట్టు ఆరోపణలు వస్తున్నాయి. నిజానికి భారత దౌత్య కార్యాలయం ఆధ్వర్యంలో ఈ నెలలో నిర్వహించిన ఓ కార్యక్రమంపై ఖలిస్తానీలు దాడి చేశారు. అందుకే తమ కార్యక్రమాలకు మరింత భద్రత కల్పించాలని భారత్ కోరుతోంది. అయితే భద్రతను కల్పించడానికి కెనడా అంగీకరించడం లేదు. ఫలితంగానే భారత కన్సులేట్ కార్యక్రమాలను రద్దు చేయాల్సి వచ్చింది. వాస్తవానికి భారత కన్సులేట్ నిర్వహించే ఈ కార్యక్రమాలు కెనడాలోని భారత ముఖ్య కమ్యూనిటీకి అత్యంత కీలకమైనవి. ప్రత్యేకించి లైఫ్ సర్టిఫికేట్ను ఈ కన్సులేట్ కార్యాలయాల నుంచే భారతీయ కమ్యూనిటీలు పొందుతాయి. అయితే ప్రస్తుతం కన్సులేట్ కార్యక్రమాలు నిలిచిపోయాయి. అదే సమయంలో భారత పర్యాటకులపై కెనడా మరింత కన్నేసింది. భారత్కు వెళ్లే వారికి అదనపు భద్రతను కల్పించే పేరుతో భారీగా తనిఖీలు చేస్తోంది. అదే సమయంలో ప్రయాణాలు కొంత ఆలస్యమవుతాయని కెనడా రవాణా శాఖ మంత్రి వెల్లడించారు. భారత ప్రయాణికులను అదనంగా తనిఖీలు చేయడం ఎందుకు అంటే కెనడా నుంచి సమాధానం లభించడం లేదు. మరోవైపు హత్య కేసులో ప్రధాని హస్తం ఉందంటూ కెనడా మీడియా ఆరోపించడం ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులకు తావిచ్చింది. ట్రూడో ప్రభుత్వంలో కొందరు అధికారులు లీకుల పేరిట ఫేకు అంశాలను మీడియాకు ఇస్తున్నారు. ఇది ఇరు దేశాల మధ్య సమస్యగా మారుతోంది. అయితే ఇలా లీకులు చేయడం కెనడా ప్రభుత్వానికి కొత్తేమీ కాదు. గత నెలలో నిజ్జర్ హత్య కేసులో భారత హోంశాఖ మంత్రి అమిత్ షా హస్తముందంటూ అమెరికా మీడియాకు కెనడా అధికారులు లీకులు ఇచ్చారు. అప్పట్లో ఈ లీకులను ట్రూడో ప్రభుత్వంలోని జాతీయ భద్రతా సలహాదారు, ఉప విదేశాంగ మంత్రి ఇచ్చారు. ఆ తర్వాత కెనడియన్ మీడియా సైతం వారి చర్యలను తప్పుబట్టింది. సో భారత్పై బురద చల్లేందుకు కావాలనే కెనడా ఇలాంటి లీకులకు పాల్పడుతోంది. ప్రతిసారి కెనడాకు భారత్ కౌంటర్ ఇస్తూనే ఉంది. అయితే సమాచార యుద్ధానికి ఎక్కడో ఒకచోట పులిస్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే కెనడా చెప్పిందే ప్రపంచం నిజమని నమ్మే ప్రమాదం ఉంది.